టుడే తెలంగాణ కరీంనగర్. కరీంనగర్ నియోజకవర్గంలో బొమ్మకల్ ప్రాంతంలోని చర్చిలో భాగంగా నిర్మించిన అక్రమ కట్టడాలని టుడే తెలంగాణ చొరవతో అక్కడ ఉన్న అధికారులు వెంటనే స్పందించి దాన్ని కూల్చివేయడం జరిగింది. మరియు అక్కడ నిర్మిస్తున్న చర్చికి కూడా అసంపూర్ణంగానే పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి దాని పర్మిషన్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, నిర్మించుకోవడానికి సంబంధించిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవి కూడా అసంపూర్ణంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
సపోర్ట్ చేయండి సార్. ఒకటి చెప్పండి నాకు, పర్మిషన్ ఎవరు ఇస్తారు?
సార్ మాకు చర్చికి మాత్రం పర్మిషన్, చర్చికి మాత్రం అబ్జెక్షన్ లేదని 1,40,00,000 పెట్టి కొనుక్కున్నాం, మార్టిగేషన్ చేయించుకున్నాం, అన్ని క్లియర్గా ఉన్నాయి.
పర్మిషన్ ఎవరు?
అది ఒక వాళ్ళ లెవెల్ ఉన్న మినిస్ట్రీ, ఇక్కడ చిన్న చిన్న మినిస్ట్రీ కూడా కాదు, చిన్న చిన్న మినిస్ట్రీ కూడా కాదు.
సర్పంచ్ గారు ఇయ్యరు కదా పర్మిషన్ మీకు, సెక్రటరీ గారు ఇస్తారు కదా. ఆ మాత్రం లేకుండా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేసిన మళ్ళీ మీరు ఎవరు? మాకు అభ్యంతరం లేదు. వీళ్ళు పేపర్స్ ఇది పరంపోగండి, ఇది కంప్లీట్గా ఇది.
బొమ్మకల్ గ్రామానికి చెందిన పరంపర
సరే, వాళ్ళ డాక్యుమెంట్ ఎంతుందో మాకు తెలియదు వాస్తవానికి. షో చేయమని చెప్పినాము, వాళ్ళు ఇప్పటిదాకా షో చేయట్లేదు.
అంతే. 15 రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
అది కన్స్ట్రక్షన్ చేసిండ్రు.
ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 15 డేస్.
ఇది అఫీషియల్గా ఇది పరంపోగని చెప్పి ఉంది.
మొన్న వచ్చి సెక్రటరీ చూడడానికి పర్మిషన్
సుడాన్ అంటున్నారు, సెక్రటరీ అంటున్నారు, మరి ఇప్పుడు సర్పంచ్ అంటున్నారు. ఇవి బాత్రూమ్స్ కట్టేసిండ్రు. పిల్లలు చూడండి, ఇక్కడ దాకా ఎంక్రోచ్ అయిపోయినారు వాళ్ళు. వాళ్ళ హద్దులు, వాళ్ళకి ఎవరు హద్దులు చూపించారని చెప్పి ఎంక్రోచ్ అయినారు. వాళ్ళకి ఇప్పుడు ఎవరు హద్దులు చూపించాలి? ఇది క్వశ్చన్ చేయండి వాళ్ళు. వీళ్ళకి ఏదో 2 మంత్స్కి హద్దుల కోసం తిరుగుతుంది కదా, ఎవరు చూపించాలి మీకు హద్దులు?
చూపించలేదు, చూపించారు
మీకు ఇది ఎవరు చూపించారు మరి?
అసలు మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రు?
అంటున్నా కదా.
ఈ హద్దులు ఎవరు చూపించాలా?
ఎవరు చూపించారు హద్దులు?
సర్పంచ్ గారు పర్మిషన్ ఇచ్చారు.
సర్పంచ్ పర్మిషన్ నడుస్తుందా ఇక్కడ?
నడుస్తున్న తర్వాత ఫోటో కాల్ ప్రకారం తెలుసుకున్నాం సార్. ఇప్పుడు నడుస్తుంది అంటే తర్వాత ఫోటో కాల్ ప్రకారం చెప్పారు అన్నట్టు.
అంటే ఇది శిఖం భూమి అని చెప్తున్నారు. శిఖం భూమిలో నిర్మాణాలు చేపట్టొద్దండి.
శిఖం భూమి అంత ఈజీగా వాళ్ళు కొన్నారు సార్. శిఖం భూమి అట్లా అట్లా వచ్చి గుడిసెలు వేసుకొని ఆదాయం ఉన్నాయి.
అంటే మీ దగ్గర ఉన్న పేపర్స్ ఒకసారి షో చేస్తే అయిపోద్దిగా.
ఎంఆర్ ఆఫీస్ దగ్గర తీసుకోవాలి, ఎంఆర్ ఆఫీస్ దగ్గర నువ్వే ఇట్లా ఇట్లా వెళ్దాంపా ఇద్దరం కలిసి ఎంఆర్ ఆఫీస్ దగ్గర పోదాంపా ఓపెన్. నేను కలెక్టర్ దగ్గరకే అప్లికేషన్ పెడదామని చూస్తున్నాను, ఇది అంత డిస్టర్బెన్స్ వద్దని.
ఆ ఓటర్
ఎందుకంటే ఒక ఆర్ఐ వచ్చి కూడా ఒక 1 month back, 1 week back చూసి వెళ్ళిపోయాడు. అలా బ్యాడ్ ఉంటే ఆయనే అప్పుడు వచ్చి జేసీబీ తీసుకొచ్చి కూలగొట్టేవాడు. ఆర్ఐ ఎందుకు కూకుంటాడండి? చూశాడు, అబ్జర్వ్ చేశాడు. 1985 సర్వే రిపోర్ట్ కూడా తీసుకున్నాడు, ఎక్కడ ఇది ఎట్లుంది ఏందని. ఒక ఆర్ఐ కూడా చూసి ఎందుకు డిస్టర్బ్ చేసి, మా హద్దులో మేము ఉన్నాం కాకపోతే ఏం లేదు, జస్ట్ వాళ్ళకి కావాల్సిన ఎక్స్పెక్ట్ చేసి ఇదంతా చేయడం అన్నట్టు, అంత మించి ఇంకేం లేదు. ఓపెన్ చెప్తున్నా కదా నేను, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, మార్టిగేషన్ చేసుకున్నాను, అన్నీ ఉన్నాయి. మీకు క్లియర్ చేస్తే ఎంఆర్ ఆఫీస్ దగ్గర రా, ఇద్దరం కలిసి వెళ్దాం.
అవి షో చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు నీకే లైవ్ చూపిస్తా కదా అక్కడ.
మీకు వాస్తు ప్రకారంగా మీకు 6 గుంటలు 7 గుంటలు మీరు చెప్తున్నారు కదా, లేదు కాదనట్లేదు దానికి. మీరు మీ కాంపౌండ్లో మీరు పెట్టుకోవాలి కానీ బయటకు వచ్చి మీరు ఎట్లా కడతారు సార్? ఎట్లా చేస్తారు మీరు?
మోరీ ఒక దగ్గర ఉన్నది, దాని కొరకే అది లేకుండా లేడీస్
ఇంత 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 ఖర్చు పెడుతున్నారు, పైపులు వేసుకోలేరా మీరు?
కరెక్ట్ కాదన్న. కాకపోతే ఒక లేడీస్ కొరకనే ఇది ఒక్కటి దాని కొరకు చేసి అంతే.
ఎట్లా అండి?
కానీ
కొంచెం చూడండి, కొంచెం మేము అంత పిచ్చోళ్ళం కాదు, చిన్నోళ్ళం కాదు.
సార్ అది సార్ ఒక విషయం చెప్పాను సార్, సార్ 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 ఇప్పుడే తీసేయండి సార్, మాకు అబ్జెక్షన్ లేదు.
అది డిస్మిస్
మీరు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు పేపర్ చూపిస్తున్నారు.
అది
మేము మీ దగ్గరికి వచ్చి మీకు ఎప్పుడు అడిగినాము, తను ఉన్నాడు. మీ పేరు ఏం పేరు సార్?
2 months back వెళ్ళాం మేము.
మీ పేరు ఏం పేరు?
సుందర్ ఆయన వచ్చినప్పుడు వెళ్ళాము.
సుందర్ గారు. మేము మొన్న వచ్చినప్పుడు ఏం చెప్పినాం మీకు? పేపర్లు షో చేయించండి సార్, మీరు పర్మిషన్ ఎప్పుడు ఉంటుంది, మీ డాక్యుమెంట్ ఏంది?
బిఫోర్ సంక్రాంతి 1 వీక్ ముందు వచ్చారు.
అప్పుడు ఇట్లా మీరు మమ్మల్ని బెదిరించి ఇట్లా సతాయించారు. అసలు మీరు బెదిరిస్తున్నారు మమ్మల్ని, మేము మిమ్మల్ని కాదు.
మన ఊరికి వచ్చి మన ఊరి భూమిని కబ్జా చేసి మన మీద డామినేషన్ చేస్తారు.
మీరు కబ్జాలు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ
సార్
కబ్జా చేసిన భూమి కాదు సార్,
కబ్జా చేసింది ఎవరండి?
కబ్జాకు సంబంధమే లేదు సార్.
సర్వే చేసినాక సర్వే
900 లక్షలు పెట్టి
తను చెప్పిండు
ఇదో
ఎవరండి అది
వాస్తవమే.
పనులు చేసుకునే వాళ్ళం సార్.
ఓకే బ్రదర్,
చేసినాక వెళ్తుందో
మేము జాబులు చేసుకొని ఎవరిని మోసం
ఇప్పుడు ఇది కబ్జా కాకుండా ఏమంటారు
ఇది
చేసుకునే వాళ్ళం కాదు సార్.
అన్న చెప్పండి?
మార్టిగేషన్
కష్టాలు చిందించి అక్కడ కొని ఏదో
ఇప్పుడు ఇది కబ్జా కాకుండా ఏమంటారు
సర్వే నంబర్ 739
కొనుక్కున్నారు కావచ్చు.
చెప్పండి?
సర్వే నంబరు.
ఇటు
మేము అపార్ట్మెంట్
ఇది మార్టిగేషన్,
ఇది మాకు
అది
ఓకేనా?
అవసరమైనది, మాకు అవసరం
ఇది సర్పంచ్ గారు ఇచ్చిన పర్మిషన్ లెటర్. ఏది?
చెట్టు పేరు చెప్పి కాయన అమ్మకు.
ఇగో సర్వే నెంబర్ 739 గల 960 గజంలో
లేదు, మాకు అవసరమైనది ఇది.
భీమ్ ఏమేశారు?
మినిస్టర్
అర్థమైపోయింది.
ఈ భీమ్
భూమి
నిర్మాణం చేసుకున్న గ్రామ పంచాయతీ
ఏమేశారు
విషయం కూడా దీన్ని మాకు
నుంచి
మీకు తెలీదా
అవసరమైనది, ఇది మాకెందుకు అవసరం
ఎటువంటి అభ్యంతరం లేవని
సార్? మీకు తెలుసు కదా సార్, ఇది చెప్పండి, ఇక్కడ
ఉన్నది?
సర్పంచ్ ఇచ్చేసిండు, ఓకేనా?
ఎవరు రాశారు చెప్పండి?
అది భీమ ఎవలేసారు?
ఇది ఎప్పుడో పాత లెక్క.
మీకు తెలీదా?
ఎవలేసారు?
బంజరు భూమి ఎక్కడ 728 సర్వే నెంబర్లో
ఇంకా బాత్రూమ్ వేసింది వాళ్ళే, మీకు తెలుసు అనుకుంటే భీమ్
మున్సిపల్ భూమి మీరే అంటున్నారు,
బంజరు భూమి ఉన్నది.
వేసిన వాళ్ళు తెలుసు కదా సార్.
ఎవరు వచ్చినా మీరే అంటున్నారు, మీకు తెలియదు.
మాది ఎక్కడ 739లో మేము తీసుకున్నాం.
ఎంఆర్ మీకు చెప్పినా మీకు తెలియదు సార్ అదేమన్నా?
ఇది పట్టా భూమి క్లియరు.
ఇది ఏమైంది భీమా ఎవల్యూషన్ చెప్పండి మరి.
అది తెలియదు సార్, అసలు మాకు తెలియదు. అది గోడ కూడా కట్టింది ఆల్రెడీ మేము
మాకు తెలియదు కదా. ఇప్పుడు
ఇరుక్కో.
తీసుకున్నప్పుడు.
వరకు మాకు
ఆ కంపౌండ్ కూడా కట్టింది సార్, బౌండరీ కట్టి ఉంది మేము తీసుకున్నప్పుడు కూడా.
ఆయనకు తెలుసు, అడుగు, ఆయన చెప్పమను.
ఆ బౌండరీ కట్టే ఉన్నది.
ఇంకా బియ్యం వేసింది ఎవరు? ఇది
ఎవరు భీమ్ వేసారు?
ఇది ఈ భీము, ఈ భీమ్ వేసింది ఎవరు సార్,
బియ్యం
ఎవరు నాకు చెప్పేసిర్రా?
మీకు తెలియదా? మరి మీరు మమ్మల్ని మాట్లాడి తెలుస్తుంది, ఎవరు వచ్చినా కూడా
మరి మామేం చెబుతున్నాం కదా సార్,
కన్స్ట్రక్షన్ చేస్తున్నది ఎవరు?
తెలియదు కదా.
మేము 739 ఎవరు బెదిరిస్తారని చెప్తారు.
మామేం చెబుతున్నాం కదా.
బట్ భూర పరిరక్షణ కమిటీ బొమ్మకలని ఒక కమిటీ అధ్యక్షుడు ఉన్నారట, సమాచార హక్కు కమిటీ అధ్యక్షుడట.
చెప్పన్నా.
వీళ్ళందరూ ఫోన్లు చేసి ఇక్కడ పర్మిషన్స్ మాకు పైసలు ఇస్తేనే ఇస్తాం, లేకుంటే లేదు, మీరు అధికారులు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు అని చెప్తున్నారు ఓపెన్గా.
ఇది పట్టభూమి అంటారు కదా, పట్టభూమి అంటారు.
పట్టభూమి కాకపోతే పర్మిషన్స్ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇస్తేనే ఇస్తారట, లేకుంటే ఇవ్వరట చెప్తున్నారు కదా వాళ్ళు కూడా ఓపెన్గా మాతోని.
మీ పేరు?
మా పేరు ఎందుకు, మేము మెంబర్స్ ఇక్కడ.
సరే ఓకే,
మీ దగ్గర వస్తుంది సార్, సార్ మేము తీసేస్తాం అది.
మేమేమంటలేము అది మీకు. అసలు మేమేమంటున్నామంటే కాసు వెళ్తుంది, మీరు కూడా నష్టపోయిన ఇలా. మేము చెప్పేది మేము ఏంటంటే
లేదు సార్, 3 సార్లు సర్వే జరిగింది తెలుసు. ఎట్లా నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది, ఇట్లా వెళ్ళిపోతుంది.
సరే ఓకే, మేమేమంటున్నాము దాని డాక్యుమెంట్ చూపించండి అని చెప్తున్నాం మేము.
సరే వెళ్ళిన వాళ్ళు మన మంచి కోసం చెప్తున్నది కదా, మన మంచి కోసం చెప్తున్నారు కదా సార్.
ఆయన దగ్గర ఉండి, మా లాయర్ గారి దగ్గర ఉండి ఆయన వెళ్ళిపోయింది సార్.
ఓకే, మీకు పర్మిషన్ లేదు, పేపర్స్లో మీరు ఉన్నాయని చెప్తున్నారు. మీరు ఇంకెప్పుడు చూస్తారు సార్? నాకు అర్థం కాదు.
సార్ ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి వెళ్దాం అంటున్నా సార్, రండి
ఈడ ఉంటే ఎంఆర్ఓ పేరు చెప్పిల్లా? ఎంఆర్ఓ దగ్గరికి పోతే కలెక్టర్ దగ్గర
ఇది గ్రామ పంచాయతీ.
ఎంఆర్ఓ ఎక్కడ ఉన్నాడు అన్న?
కూర్చున్నాడు మావాడు.
లేడు.
ఎవరు వచ్చినా ఆఫీస్కి వెళ్ళమన్నారు,
ఎంఆర్ఓ ఓటర్ ఐడి దాంట్లో ఉన్నాడు.
ఎంఆర్ఓ దగ్గర పోతే ఇప్పుడు కలెక్టర్ దగ్గర కూర్చున్నాడు మావాడు.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు.
ఆగు అంటారు ఇవి 15 రోజుల నుంచి
ఎంఆర్ఓ ఎక్కడ ఉన్నాడు సార్? ఇప్పుడే ఎంఆర్ఓ నుంచి వస్తున్నా నేను.
నేను ఏమంటున్నాను సార్ మిమ్మల్ని?
చెప్తున్న స్టోరీలు,
సర్పంచ్ గారు
ఎంఆర్ఓ ఓటర్ ఐడి నమోదు
కట్టు కహాని.
అక్కడ పోయి తెచ్చుకోమన్నారు.
కేంద్రం కాడ ఉన్నారు వాళ్ళు.
అక్కడ పోయి తెచ్చుకున్న దాకా మేము ఆగినాం కదా.
సార్.
ఇప్పుడు ఆపమన్న కన్స్ట్రక్షన్ ఆపమన్నారు,
ఉండొచ్చు, నేను ఇప్పుడైతే మీకోసం ఇవి తయారు చేసి చూపిస్తలేం కదా.
నేను అక్కడి నుంచే వస్తున్నా ఎంఆర్ఓ
ఆపేసినాము.
నా దగ్గర ఉన్న
దగ్గర నుంచే.
డాక్యుమెంట్ అక్కడ తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళినాం డాక్యుమెంట్.
మార్టిగేషన్ పేపర్ నీకు చూపించిన ఒకటి, నా దగ్గర పర్మిషన్ చూపించిన
అయితే నేను ఏమంటున్నానంటే ఇవి చెల్లుతాయా చెల్లవా
పట్టుకోమన్నారు, పట్టుకున్నాం సార్. ఇప్పుడు మేము వాస్తవానికి మేము
మరి
దాన్ని నిర్ధారణ చేసుకుందాం.
పట్టాలు
మీరు ఏదో డాక్యుమెంట్ చూపిస్తున్నారు, కానీ వాళ్ళ దగ్గర కూడా కొన్ని డాక్యుమెంట్స్ ఉంటేనే
ఎందుకు నాకు తొందరగా ఏమొచ్చిందండి? అంత మంచి బాగా
సార్.
వాళ్ళు వచ్చి అడుగుతారు కదా.
లేడీస్ చిన్న చిన్న పిల్లగాలు వస్తున్నారు సార్, అక్కడ వాకింగ్ చేస్తున్న కష్టం ఉందా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి అట్లా కాదు సార్,
సార్. మేమే గవర్నమెంట్ను హద్దులు పెట్టమని చెప్పి 2 మంత్స్ అవుతుంది సార్ మేము అడగబట్టి దీన్ని క్లోజ్ చేయమని ఇష్యూను.
ఎవరు మీకు ఎవరు పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళు మీకు హద్దులు ఇవ్వాలా, వాళ్ళని
రేకులు వేస్తున్నాం మేము.
ఎందుకు చేస్తారు చెప్పండి?
మీరు అడగాల.
మీరు ఉన్నారు కదా.
మేము అదే రోజు వేసినాం రెంట్ తీసుకున్నాం, చెప్తాను. ఆ ఇల్లు రెంట్ తీసుకున్నాం.
మీకు బంద్ చేయమని చెప్పిందా? వచ్చి ఆర్ఐ గారు వాళ్ళు చెప్పిందా? చెప్పిన తర్వాత పని చేయించారా, చేయించలేదా?
ఇంట్లోకి వెళ్ళి ఒక ఇంట్లో కరెంట్ తీసుకపోడు దొంగతనం కాకపోతే ఏమైతుంది?
అది సర్వీస్ వైర్. ఆమె ఏమన్నది? ఆమె ఏమన్నది?
సర్వే చేపిస్తాం.
ఆమె ఏమన్నా ఆమె తెలుసా పాపం? ఆమె వేరే వాళ్ళు చెప్తే ఇస్తా అని చెప్పన్నది. మీరు ఏమన్నా రెంట్ తీసుకున్నా అంటున్నారు, మీరు అంటున్నారు.
రెంట్ తీసుకున్నాం.
ఆమె ఏమన్నది?
రెంట్ ఇవ్వలేదు అంటున్నా సార్. మీరు వెళ్ళి అడగండి సార్.
అండి భలే
రెంట్ ఇవ్వలేదా? సార్? మీరు వెళ్ళి అడగండి, మీరు వెళ్ళి అడగండి సార్. ఎందుకు మీరు అంత మీరు వెళ్ళి అడగండి సార్. మేము వద్దని చెప్పేవాళ్ళం కాదు, మీరు వెళ్ళి అడగండి.
ఏమో తెలుస్తుంది కదా, అబద్ధం నిజం తెలుస్తుంది కదా.
తప్పకుండా.
మీరు చేసే మెయిన్
చేయరాదు.
మళ్ళీ అబద్ధం నిజం అడగండి.
సిస్టమ్, గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం చేయరాదు.
సరేలే సార్, అదే ఏదో దేవుని మందిరం అని చేసుకుంటున్నాం, దీనికి ఎందుకు సార్ ఇదంతా?
సార్, ఇది మీకు డిస్టర్బెన్స్ అంటే ఇప్పుడు మీ దగ్గర లైవ్ ఉన్నాయి, దీన్ని కూల్ చేసుకోవడం మాకు ప్రాబ్లం లేదు. దీని విషయంలో మేము క్లియర్గా చెప్తున్నాం.
ఈ డాక్యుమెంట్స్ కూడా ఏంటంటే ఫాల్స్ డాక్యుమెంట్స్.
అట్లా మేము అనేది అది.
మేము అన్నది ఏంటంటే
చేసిన రిజిస్ట్రేషన్ రాంగ్.
మీరు అన్నది కరెక్ట్, మా మంచి కోసం చెప్తున్నారు కాదు.
ఆటో నగర్ వెంచర్ ఇది. ఆటో నగర్ తువ్వల కింద షో చేసేది ఇది. మీకు ఇది ఎవరు అమ్మిండ్రు, ఎట్లా అమ్మిండ్రో మాకు తెలియదు. ఈ కంప్లీట్ మీ డాక్యుమెంట్ ఫాల్స్ డాక్యుమెంట్.
దీన్ని ఎవరు అమ్మలేదు, దీన్ని ఎవరు అమ్మలేదు.
దాని గురించి చెప్తున్నా.
దీన్ని ఎవరు అమ్మలేదు.
మరి కట్టడం ఎవరు కట్టారు?
ఇది మేమే
చర్చికి వస్తే చిన్న చిన్న పిల్లగాళ్ళు, లేడీస్ వస్తారు.
లేడీస్ వస్తారని చెప్పి
స్లాబ్ వేసి మీ కళ్ళ ముందు లైవ్ లో డిస్టర్బ్ చేసుకో.
కాలేదు కదా.
ఒక్కరు మాట్లాడితే బాగుంటుంది.
లైవ్ లో డిస్టర్బ్ చేసుకో దాన్ని, నో ప్రాబ్లం అని చెప్తున్నా క్లియర్ గా. తీసేసుకో.
అంటే కట్టింది కన్స్ట్రక్షన్ ఎవరు చేశారని?
టెంపరీ కన్స్ట్రక్షన్ చేసాం, దానిపైన
ఎవరు మీరే చేశారా?
మేమే చేసాం. తీసేస్తామని చెబుతున్నాం కదా ఇప్పుడు అక్కడ లేడీస్ మేమే సార్
నేను అడిగింది కట్టింది ఎవరు అని.
అంత ఫేక్ డాక్యుమెంట్స్ అయితే
కట్టింది. తీసేస్తాం అక్కడ.
అంటే ఇది మీకు ఇది ఈ ల్యాండ్ మీద మీకు పవర్స్ లేకుండా మీరు కట్టుకున్నారు.
అది సార్, అడిగి కట్టుకున్నాం.
ఎవరిని అడిగిర్రు
సార్? అంటే మేము టెంపరీగా కట్టుకుంటామంటే సెక్రటరీలో ప్రెసిడెంట్ గారు,
భూమి
హలో సార్,
ఆయన మాట్లాడేది కరెక్టే కదండి. అదే సెక్రటరీ భూమి కాదు కదండి. మరి సెక్రటరీని ఎట్లా పర్మిషన్ తీసుకుంటారు ఆయనది? ఇప్పుడు నా పర్మిషన్ తీసుకుంటే నేను ఇస్తా, ఇది నాదా?
దానికి ఎలాంటి పర్మిషన్ లేదు.
లేకున్నా మీరు కట్టడాలు నిర్మించేసిర్రు.
రిక్వెస్ట్ గా అడిగినాం.
రిక్వెస్ట్
డోర్ ఓపెన్ చేయరా, అది ఏముండదు కనబడుతుంది కదా నీకు బాత్రూమ్స్ ఏందని.
దాన్ని మేమేం తీసేస్తామండి?
ఓపెన్ చేసుకో, ఏమైనా కన్స్ట్రక్షన్ అంటే దాని ఏమైనా ఇల్లు వేసిన వాళ్ళ బాత్రూమ్స్, టాయిలెట్స్ నువ్వు ఓపెన్ చేసుకుని డోర్ ఓపెన్ చూపించుకోవాలి, ఏమైనా వేరే ఉన్నాయో.
ఎందుకంటే ఇది ఈ ల్యాండ్ అనేది ఇది తోవ కింద ఉన్నది. ఇది ఆల్రెడీ అటునగర్ భూమి. మీరు కొన్న 7 గుంటలు.
అంటే ఆయన ఏమంటున్నాడంటే మా దగ్గర పూర్తిగా పట్టాలు ఉన్నాయి, మమ్మల్ని డబ్బులు తీసుకోవడానికి బెదిరిస్తున్నారు, డబ్బులు ఇస్తే అన్నీ మాకు ఇట్లా పర్మిషన్లు ఇస్తారట అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు.
ఎవరు సెక్రటరీ డబ్బులు అడుగుతున్నారు, సర్పంచ్ అడుగుతుండ్రా, ఆర్ఐ అడుగుతుండ్రా?
ఎంఆర్ అడుగుతున్నారు, అడుగుతున్న డబ్బులు
ఎవరు అడుగుతారు
వాళ్ళు ఎందుకు అడుగుతారు?
దీనికి ఇంకొకటి కావాలి కదా.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అడగరు కదా సార్,
మరి? ఎవరు
యాజ్ పర్
వేరే వాళ్ళు అడుగుతున్నారు.
అడుగుతారు మీకు?
వాళ్ళకి పర్మిషన్స్ మేము అధికారులుగా అధికారులు కూడా ఏం చేయలేరు.
వేరే అంటే చెప్పండి, వాళ్ళ పేర్లు కూడా చెప్తే ఇక్కడ అందరు ఉన్నారు.
మా దగ్గర మాకు ఇస్తే పర్మిషన్స్ ఇస్తారు అంటున్నాం.
వేరే వాళ్ళకి హక్కు లేదు కదా, వేరే వాళ్ళకి ఎట్లా హక్కు ఉంటుంది చెప్పండి.
మాకు బౌండరీస్ చూపెట్టమని మేము చెప్పబట్టి ఇప్పటికి 1-2 మంత్స్ అవుతుంది. మా పరిధి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు బౌండరీస్ ఇవ్వమంటున్నా నేనే. ఫీటు వరకు మైక్ మనకి ఎందుకని ఫీటు ఉన్నా కూడా తీసేసుకోండి సార్ అని చెప్తున్నాం మేము. దీని మీద ఫైట్ కాబట్టి 2 మంత్స్ అవుతుంది, ఇప్పుడు కాదు జరిగేది ఇది. 2 మంత్స్ నుంచి ఫైట్ జరుగుతుంది. కానీ లోకల్ ఉన్న లీడర్స్ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే అమౌంట్ ఇస్తే ఏదైనా పర్మిషన్స్ వస్తాయి, ఇక్కడ ఏదైనా పర్మిషన్ రావాలంటే లోకల్ లీడర్స్ ఉండాలి, లోకల్ లీడర్స్ ఇవ్వండి ఏం కాదని చెప్తున్నారు ఓపెన్గా.
ఎంత అడిగారు మీకు? లోకల్ లీడర్ పేర్లు ఏమైనా చెప్తారా?
ఎంత అడుగుతారు వాళ్ళు? మినిమం ఎక్కడ పర్మిషన్, ఇల్లు పర్మిషన్ అయితే 50 అట, ఇంకా పెద్ద అయితే 1 lakh 1 lakh above తీసుకుంటామని చెప్తున్నారు.
ఎవరు అడిగారు మిమ్మల్ని? వాళ్ళ
పేర్లు ఎందుకు సార్? ఇప్పుడు అధికారులు అంటే దీనికోసం ఎవరు ఫైట్ చేస్తారో వాళ్ళే, ఎగెనిస్ట్ ఎవరు ఉంటారు సార్ వాళ్ళే అడుగుతారు, వేరే వాళ్ళైతే అడగరు కదా సార్. నాకు అన్నీ లీగల్గా ఉన్నాయి, నేను మా పట్టా ల్యాండ్ ఉంది, నాకు ఎంతవరకు ఉందో అంతవరకు హద్దు ఇవ్వమంటున్నా.
కంప్లైంట్ చేయొచ్చు కదా పోలీసులకు. వీళ్ళు
1,40,00,000 ఇటు కొనుక్కున్నాం, ఆర్టికేషన్ చేయించుకున్నాం, అన్నీ క్లియర్గా ఉన్నాయి. అది ఒక వరల్డ్ లెవెల్ ఉన్న మినిస్ట్రీ, ఇక్కడ చిన్న చిన్న మినిస్ట్రీ కూడా కాదు, అన్ని పకడ్బందీ తీసుకున్నాం. దాన్ని ఇన్ని రోజుల దాకా ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే సరే ఏదైనా గైడెన్స్ ఇస్తే దాన్ని ఫాలో అవుదామని అంతే. అది ఏఈకి ఫోన్ చేసి చెప్తారట కబ్జా భూమి నువ్వు కరెంట్ పర్మిషన్ ఇవ్వకని, అటు సెక్రటరీని బెదిరిస్తారట ఆ కబ్జా భూమి నువ్వు ఇవ్వదని. ఇవన్నీ ఏమున్నాయి సార్?
ఈ కబ్జా భూమి అనే టాపిక్ ఎందుకు వస్తుంది అసలు సార్? కొంచెం వివరణ.
ఇక్కడ పరంపోగు ఉన్నది సార్. ఇక్కడ ఒరిజినల్గా ఏంటంటే మన కులం మతం అన్నది ఇవన్నీ పక్క పెట్టేయండి, దీనికి దేనికి లేదు. వాళ్ళు చెప్పినట్టుగా పర్మిషన్ వాళ్ళు ఎంత చేసిండ్రంటే కన్స్ట్రక్షన్ చూడండి ఒకసారి. మనం మామూలుగా ఏదైనా ఇల్లు పర్మిషన్ తీసుకుంటే మనకి ఎన్ని రకాల ప్రాసెస్ అడుగుతారు సెక్రటరీ గారు కానీ వాళ్ళు కానీ.
అవును,
వీళ్ళు ఏ రకమైన పర్మిషన్ తీసుకున్నారు, వీళ్ళ దగ్గర ఏం పేపర్స్ ఉన్నాయి అవి అడిగితే వీళ్ళు చెప్పకుండా వేరే చెప్తున్నారు వీళ్ళు.
మీ దగ్గర ఉన్న పేపర్స్ ఏమైనా ఉంటే షో చేస్తారా మీరు ఒకసారి పేపర్స్?
ఉంది, సర్పంచ్ ఇచ్చిన పర్మిషన్ ఉందా? ఉంది. సర్పంచ్ గారు మాకు ఇచ్చిన నిర్మాణం కోసం పర్మిషన్ ఉంది. మీరు అబ్జెక్షన్ లేదు చర్చి కోసం చేసుకోవడానికి అబ్జెక్షన్
చూపించండి చూపించండి
అది
లేని సర్పంచ్ గారు ఇచ్చిన లెటర్ ప్యాడ్ ఉంది, చూపిస్తా అంటున్నా కదా.
చూపించండి చూపించండి, దాన్ని షో చేయండి ఒకసారి.
ఒక్కసారి దాన్ని షో చేయండి.
ఏది పర్మిషన్ సర్పంచ్ గారు ఇచ్చారా, సెక్రటరీ గారు ఇచ్చారా మీకు
సర్పంచ్ గారు ఇచ్చారు.
పర్మిషన్? ఎవరు ఇవ్వాలి?
సరే తర్వాత తెలిసింది సార్, మా దగ్గర ఏం పర్మిషన్ లేకుండా చేస్తున్నాం అంటే చెప్తున్నా సార్.
సెక్రటరీ గారు ఇస్తారా, సర్పంచ్ ఇస్తారా? ఆహా, సెక్రటరీ గారు ఇస్తారా, సర్పంచ్ గారు ఇస్తారా? ఒక్కటి చెప్పండి నాకు.
సార్ మాకు చర్చికి మాత్రం పర్మిషన్, చర్చికి మాత్రం అబ్జెక్షన్ లేదని ఇచ్చింది సార్ అంటున్నా.
పర్మిషన్ ఎవరు ఇస్తారు? పర్మిషన్ ఎవరు ఇస్తారు చెప్పండి. పర్మిషన్ ఎవరు ఇస్తారు?
తర్వాత మేము ఎన్ఓసి ఇవన్నీ సెక్రటరీ ఇస్తారని చేసింది.
ఎవరు ఇస్తే వెళ్తుంది అఫీషియల్గా? మీరు ఇంత తెలిసిన వాళ్ళు కదా. ఏడు మా వకీల్ సాబ్ ఏడు, వేణుగోపాల్ సార్ ఏడు?
అన్ని రూల్స్ చెప్తారు కానీ ఆ రూల్స్ తెలియదు వీళ్ళకు. ఎన్క్రోచ్మెంట్.
ఎలాంటి చుట్టుపక్కల వారి ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇక్కడ ఆరాధన మందిరాలు కట్టడానికి.
ఇక్కడ ఏదైతే చర్చికి సంబంధించి నిర్మాణాలు చేపట్టారో దానికి సంబంధించిన ఇది ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టారు. వీరికి ఈ భూమి మీద ఎలాంటి హక్కు లేనప్పటికీ ఇక్కడ బౌండరీలు పెట్టి మేము మాకు అవసరం ఉండి మేము కట్టుకున్నాం, కావాలంటే ఇది కూల్చేసుకోండి అని చెప్పి వారు నిర్లక్ష్య సమాధానం అయితే ఇక్కడ కనబడుతుంది. ఇది కావాలంటే కూల్చేసుకోండి అని చెప్పి ప్రభుత్వానికి ఒక పని పెట్టినట్టుగా కనబడుతుంది.
నువ్వు అన్నట్టు జరుగుతుంది మొత్తం. కూల బాత్రూమ్ కూడా ఉంటుంది ఇక్కడ, ఏది ఉంటుంది నేను వచ్చి గుడి చేస్తున్నావు కదా, అదే జరుగుతుంది ఇక్కడ. మొత్తం జేసీబీ తీసుకొచ్చారు మొత్తం. ఏ మరి ఈ లెవెల్లో నాకు తెలియదు, నేను కట్టిపోతే ఇది వచ్చే చూద్దామని
రెవెన్యూ వాళ్ళు,
ఈ లెవెల్లో వచ్చారు. మరి ఇటు కట్టుకోపిస్తే మసీదు కాడికి వస్తా నేను, పోతా ఉంటే జేసీబీ వచ్చి మొత్తం కూల కొడుతుంది. కాదు సార్ ఈ లెవెల్లో మరి రెవెన్యూ వాళ్ళు అంటే వీళ్ళు రెవెన్యూ.
రెవెన్యూ వాళ్ళు ఆర్ఐ ఇద్దరు వచ్చారు.
సార్
ఆ,
ఏంటి?
నువ్వు అన్నట్టే జరిగింది అది. ఆయన కమిషన్ నాకు ఇయ్యలేదు, ఈయనప్పుడు నేను చూస్తా, ఆయన సంగతి ఏమి చూస్తా అన్నావు అన్నట్టే జరిగింది. ఆయన మరి మీరు ఏమైందో, మరి మీది ఏమైందో ఏమో, మరి నన్న మధ్యలో పిలిస్తే అయిపో. అవన్నీ డోర్లు కూడా పడేసారు సార్, నేను చేసిన మొత్తం గోల కొట్టారు. నేను నువ్వే అనుకున్నా నేను. నువ్వు అన్నావు కదా సార్ అట, నాకు పైసలు ఇమ్మంటే ఇయ్యట్లేదు మీ వాడు, మొత్తం అంతా సాఫ్ చేసి నేనే. సరే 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 సార్. సరే సార్. సరే సార్ ఉంటా.
దరఖాస్తు 738, 39 సర్వే నెంబర్కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్ మేము చూద్దాం. ఇందులో ఉన్న విస్తీర్ణం ఎంత, అయిన డాక్యుమెంట్లు ఎన్ని, ఉన్న భూమి కంటే అదనంగా ఎన్ని డాక్యుమెంట్లు అయినాయి, భూమి ఎక్కడికి వెళ్ళి పెరిగింది, భూభాగం పెరుగుతుందా ఈ ప్రపంచంలో, అది కూడా మేము అడుగుతాం ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, జిల్లా
అన్ని డాక్యుమెంట్లన్నీ
అంటే ఏమన్నా భూమి సాగిందా అని?
కలెక్టర్ గారిని. ఆ భూమి పెరుగుతుందా అంటే ఎంఆర్ఓలు మారితే భూమి మారుతుందా, ఎంఆర్ఓలు మారితే లేకపోతే భూమి పెరుగుతుందా విస్తీర్ణం, అది కూడా మేము తెలుసుకోవాల్సిన బాధ్యత గ్రామ పౌరులుగా మా మీద ఉంది.
ఈరోజు ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 728 గోపాల్ చెరువు శిఖంలో కొందరు ప్రైవేట్ వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని సంబంధిత తహసీల్దార్ పి నవీన్ గారు కరీంనగర్ రూరల్ మండలం గారికి బొమ్మకల్ గ్రామస్థులమైన మేము కొందరము దాదాపు ఒక 10 మంది చేసిన ఫిర్యాదు మేరకు సంబంధిత ఆర్ఐ వాస్తవిక్ గౌడ్ గారు మరియు మాజీ గత ఆర్ఐ రజనీకాంత్ రెడ్డి గారు వచ్చి జేసీబీతోని అక్రమ ప్రభుత్వ భూమిలో చేసిన అక్రమ గృహ నిర్మాణాలను, భీములను, బాత్రూములను తొలగించి వేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సర్వే నెంబర్ 738, 9 అని పేరు చెప్పి కొందరు ఇతర గృహ నిర్మాణాలు మరియు చర్చి నిర్మాణాలు చేపడుతున్నారు. దీనికి కూడా గ్రామ పంచాయతీ నుంచి కానీ సుడా నుంచి కానీ ఎలాంటి పర్మిషన్ లేవు. డాక్యుమెంట్ షో చేయమంటే గత 20 రోజుల నుంచి నానబెడుతూ అధికారులను మభ్యపెడుతూ దౌర్జన్యంగా యథేచ్ఛగా చర్చిలు నిర్మాణాలు చేయడం జరుగుతుంది. దీని మీద సంబంధిత అధికారులు సుడా కానీ, డిటిసిపి కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తుర్రా, జీతం కళ్ళు మూసుకొని తీసుకుంటుర్రా అని మేము బొమ్మకల్ గ్రామస్తులం పర్మిషన్ ఉందా లేదా, మరి దీని ఇట్లా అవినీతి అక్రమాలు జరుగుతాయి, మీరు ప్రభుత్వం ద్వారా జీతం తీసుకొని ప్రభుత్వానికి గండి కొట్టే పనులు చేయడం వల్ల మీకు ఎందుకు ఈ అపకీర్తి చేపడుతున్నారని చెప్పేసి మేము బొమ్మకల్ గ్రామస్తులమైన మేము ప్రశ్నిస్తున్నాం.